વાળું ચીપનીચના પેલું પોઈના ఎండ చేయలేక ఓడిపోయి పోయి ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్ రాయి నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తాను సార్ పన్నెండు గంటలు నీ కోసం మంజూరు అయ్యి నువ్వు పోలీసు వల్ల వచ్చింది నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వల్ల వచ్చింది నీ కోసం ఏడు చేస్తావు పని నువ్వు కాగి పెట్ట సార్ సార్ అర్థమైందే తీసుకుపోయా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క